పేరు ఎలా ఉందండి ఆయన పనితీరు?
ఇప్పుడే బాగానే
అంటే గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి తేడా ఏంటంటారు?
పర్లేదండి. ఈ టీడీపీ గవర్నమెంట్ బాగానే ఉంది. వస్తారు ఇప్పుడు కదా కొత్త గవర్నమెంట్ జాజా ఇంప్రూవ్మెంట్ అవుతూ ఉంటుంది ప్రతిదీ కూడా.
తల్లికి వందనం పడినాయి కదా, దానివల్ల మీ
పడిందండి, 90% పడింది. బాగానే ఉంది తల్లి. నెక్స్ట్ రైతు భరోసా అన్నీ కూడా వేస్తారు. ఒకటో కూడా అవుతూ ఉంటుంది, ఇబ్బంది లేదు.
ప్రభుత్వ పనితీరు సంవత్సరం కాలంలో ఎలా ఉంది?
పర్లేదు, బాగానే.
నువ్వేం తీసుకెళ్ళిపో కూడా. ఎలా ఉందమ్మా ప్రభుత్వం? పాత పనితీరు ప్రభుత్వం, ఈ పనితీరు ఎలా ఉంది? రోడ్లు గట్టా
కూటమి ప్రభుత్వంలోనే మరోసారి ఆలోచించి ఎదుర్కొంటా రాజీవ్ కాలనీ ఉంది. ఈ కూటమి ప్రభుత్వంలో ఆ వీధులన్నీ కూడా రోడ్లు వేసారు, అది ఒకటి నచ్చింది. మన ముందు వైఎస్ఆర్ పార్టీలో రోడ్లు ఏమీ లేవు, పథకాలన్నీ అన్నీ బాగానే ఇచ్చారు, కానీ రోడ్లు బాగోలేదు. ఈ ప్రభుత్వంలో రోడ్లు చాలా బాగున్నాయి. నేను మొన్న వెళ్ళి చూశాను, వీధి వీధికి కూడా రోడ్లే, కింద పడిపోయినా సరే అలా ఎత్తుకొచ్చారు కూడా, అంత బాగుంది వీధి. బాగా బాగా చేస్తున్నారు, ఇంకా కూడా అన్నీ కూడా బాగా చేస్తున్నారు.
ఎవరండి మీది?
కొవ్వూరం.
మీ ఎమ్మెల్యే గారు ముప్పుడు అంటే సార్ పనితీరు ఎలా ఉందండి?
బాగుందండి, చాలా బాగుందండి.
గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి రోడ్లు కానీ అలా?
రోడ్లు కానీ గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి చాలా తేడా ఉందండి. ఈ ప్రభుత్వంలో చాలా మెరుగుపరిచారు రోడ్లన్నీ.
తల్లికి వందనం
తల్లికి వందనం వల్ల పిల్లలు ప్రైవేట్ స్కూల్లో చదువుకునే స్థాయికి ఎదుగుతున్నారు. అలాగే గవర్నమెంట్ స్కూల్ కూడా ఇంప్రూవ్మెంట్ అవడానికి మంచి ఆస్కారం కూడా ఉంటుంది.
అని చెప్తారు మీరు.
చాలా బాగుంది.